తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సీఎం చంద్రబాబు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేశ్ తమ కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. తన మనుమడు దేవాన్షి పుట్టినరోజు సందర్భంగా సీఎం ప్రత్యేక పూజలు చేయించారు. కాసేపట్లో అన్న వితరణ కేంద్రంలో ప్రసాదాలు వడ్డించనున్నారు. అనంతరం టీటీడీ అధికారులతో తిరుమల అభివృద్ధిపై సీఎం సమీక్ష నిర్వహిస్తారు.
ఫలం చేత కానీ ఏదైనా కారణం చేత కానీ వెంకటేశ్వర స్వామి వారిని స్మరిస్తూ దర్శిస్తే వారికి దుఃఖం అనేదే ఉండదు. శ్రీనివాసుణ్ణి కీర్తించినందువల్ల, పూజించినందువల్ల విష్ణు సారూప్యత, విష్ణు సాయుధ్యం పొందుతూ ఉంటారు అని చెప్పి మనకి ధర్మశాస్త్రాలు ప్రబోధిస్తూ ఉన్నాయి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనం అది సహస్ర బ్రహ్మలోకములలో చేసిన పుణ్యములతో సమానము అని కూడా మనకు స్కాంద పురాణం చెప్తూ ఉన్నది. శ్రీనివాస స్వామి వారిని ఒక్కసారైనా అర్చించే వారికి దానములు, వ్రతములు, తపస్సులు, యజ్ఞములు చేయలేదని బెంగ ఉండవలసిన అవసరం లేదు. అవి కూడా పుణ్యకరమైనటువంటివే. కానీ అంతటి పుణ్యఫలాన్ని శరణాగతితో, ప్రపత్తితో, భక్తితో, చేతులతో నమస్కరించుకుంటూ ఆలయంలోకి ప్రవేశించి దర్శిస్తే పరాత్పరుడు శ్రీనివాసుడు అనుగ్రహిస్తాడు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ధ్వజస్తంభం దగ్గరికి వచ్చారు. ధ్వజో జీవసముచ్యతే, ఆ ముందుండేటువంటి ఆ బలిపీఠానికి నమస్కరిస్తూ, అలాగే ఆలయంలో దేనిపైన గరుడుణ్ణి ఉంచి అన్ని ఉత్సవాలకు, ప్రధానంగా బ్రహ్మోత్సవాదులకు సకల దేవతలను, సిద్ధులను, సాధ్యులను, యతీశ్వరులను అందరినీ కూడా ఆహ్వానించడం జరుగుతుందో అటువంటి ధ్వజస్తంభానికి వామభాగం నుంచి, అంటే ఆలయంలోకి ప్రవేశించేప్పుడు ఎడమవైపు నుంచి వెళ్ళి భగవద్ దర్శనం అనంతరం ఆ ధ్వజస్తంభానికి మరో పక్క నుంచి వెడితే అప్పుడు ఆ ధ్వజానికి ప్రదక్షిణం చేసినటువంటి పుణ్యం వస్తుంది. అంటే జీవస్థానాన్ని ఆశ్రయించినటువంటి లభ్యం. అటువంటి ఆ భగవద్ దర్శనానికి సకుటుంబంతో గౌరవ ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశించి వెండి వాకిలను